విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఇప్పటికి కూడా చాలామంది ఇళ్లలో మొదటగా భోజనం చేసేది మగవాళ్లేనండి. ఉన్నంతలో మంచి ఆహారాన్ని సంపాదనాపరుడైన ఇంటి పెద్దైన మగవారికి వడ్డిస్తారు. ఆ తర్వాత పెద్దలు పిల్లలు భోజనం చేస్తారు. చివరికి ఏం మిగిలితే అది ఇంట్లోని ఆడవాళ్లు తింటారు. ఇంట్లో రాత్రి మిగిలిన చద్దన్నాన్ని కూరల్ని స్త్రీలే తింటారు. భర్తో పిల్లలో ఇంట్లో లేరంటే ఇక ఆ పూట వంట కూడా చేయని వాళ్ళు లేదా ఏ పచ్చడితోనో భోజనం ముగించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. మరి ఇటువంటి ఆహారం తీసుకోవడం వల్ల ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు కార్యక్రమం చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి చేయండి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. ప్రతిరోజులానే ఈ రోజు కూడా మీకోసం ఒక బ్యూటిఫుల్ క్రాఫ్ట్తో రెడీగా ఉంది చూడండి చేయండి. మరి ఈ రోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి చైతన్య గారు. మరి ఈ రోజు వారు మనకు చక్కగా థాయ్ క్లేని యూజ్ చేస్తూ ఫ్లవర్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తారట. చూద్దాం అయితే. హాయ్ చైతన్య గారు, బాగున్నారా?
హాయ్ షీలా, బాగున్నాను.
ఓకే, మీరు ఇదివరకు కూడా ఈ థాయ్ క్లేని చూపించారు, దాంతో మంచి ఫ్లవర్స్ కూడా చూపించారు.
అవునండి. అవును
నిజంగా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్లా కాకుండా రియల్ ఫ్లవర్స్లా కనిపించాయి.
అవును.
మరి ఈ రోజు ఏం చూపిస్తున్నారు?
ఈరోజు కూడా స్పెషల్ ఫ్లవర్ చూపిస్తున్నాను నేను.
ఓకే,
జనరల్లీ మనకు లక్ష్మీదేవి ఫోటో చూడంగానే ఏం కనిపిస్తుంది?
అంటే తామర పువ్వు బాగా కనిపిస్తుంది.
తామర పువ్వు. ఓకే, అదే తామర పువ్వు ఎలా చేయాలో మనం ఈరోజు నేర్చుకుందాం.
అవునా?
అవునండి.
మరైతే దీనికి ఇంకేమేం కావాల్సి ఉంటుందో చెప్తారా?
కలర్ మిక్స్ చేసిన తాయిక్లే. ఇంతకుముందు నేను చూపించినది అంటే చేత్తో మనం ఇంట్లో ఎలా రోల్ చేసుకోవాలి అని చూపించాను. కాకపోతే ఈరోజు నేను ఒక మిషన్ పరిచయం చేస్తున్నాను. అది పాస్తా మిషన్ అంటారు.
Pasta machine.
అవునండి.
ఓకే,
కాకపోతే లోటస్ పెటల్స్ ఎలా అంటే అన్నీ ఈక్వల్గా ఒకటే లెవెల్లో ఉంటుందన్నమాట. అంటే పల్చగా మందంగా అలా లేకుండా ఒకటే లెవెల్లో ఉంటాయి లోటస్ పెటల్స్ అనేవి. సో అది వాటి కోసం నేను మిషన్ యూస్ చేస్తున్నాను.
అలాగా.
అవునండి, ఈవెన్గా వస్తుంది మనకి.
ఓకే, అయితే ఈవెన్గా వస్తుంది మనకి. ఓకే, సో కావాల్సిన మెటీరియల్ అంతా రెడీగా ఉంది కదా, మరి చూపిస్తారా?
అవునండి, చూపిస్తానండి.
ఓకే.
కలర్ మిక్స్ చేసిన క్లే తీసుకోవాలి మనం. కొద్దిగా కోల్డ్ క్రీమ్ అప్లై చేసుకొని ఇది సాఫ్ట్గా చేసుకోవాల్సి ఉంటుంది.
జనరల్గా క్లేతో చేసే ఐటమ్స్ ఏమైనా చేసేటప్పుడు ఏదైనా ఫ్లోర్ అంటే ఏదైనా పౌడర్ లాంటిది లేదంటే ఆయిల్ యూజ్ చేస్తాం.
అవునండి. అవునండి, ఆయిల్ యూస్ చేస్తారు.
కానీ ఈ ఇంపోర్టెడ్ క్లే అంటే థాయ్ క్లే ఉంది కదా, దీనికి మాత్రం తప్పనిసరిగా కోల్డ్ క్రీమ్నే యూజ్ చేయాలని చెప్పారు మీరు లాస్ట్ టైం కూడా.
అవునండి. అవునండి,
ఎందుకంటే అలా చేస్తేనే మనకు చూడడానికి స్మూత్నెస్ అనేది
స్మూత్నెస్ వస్తుంది, అంటే సాఫ్ట్గా అవుతుంది అనమాట.
కనిపిస్తుంది.
క్లే ఒకవేళ డ్రై అయిపోయింది అంటే సాఫ్ట్గా అయిపోతుంది అనమాట కోల్డ్ క్రీమ్ యూస్ చేయడం వల్ల.
ఓకే,
ఇలా రోల్ చేసుకొని పాలిథిన్ షీట్ తీసుకొని
ఆల్రెడీ పాలిథిన్ షీట్ కూడా కొంచెం అప్లై చేశారా?
కొద్దిగా కోల్డ్ క్రీమ్ అప్లై చేసుకోవాలి.
ఇలా పెట్టి రోల్ చేసుకుంటే మనకు లెవెల్గా వస్తుందన్నమాట.
ఓకే.
ఎలా షేప్ ఎలా వచ్చినా మనం కట్ చేసుకుంటాం కాబట్టి ఒకటే లెవెల్గా ఉన్న, అవునండి, ప్రాబ్లం ఏముండదు.
ఎలా కటర్స్ ఉంటాయి కనుక ప్రాబ్లం ఏముంది.
లోటస్ పెటల్స్కి అరేంజ్మెంట్ కోసం first layer 5 petals, second layer 5 petals, third layer big సైజ్ది 5 petals and fourth layer వచ్చేసి గ్రీన్ కలర్వి 5 పెటల్స్ కావాల్సి ఉంటుంది.
అలాగా?
అవునండి,
కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే
ప్రెస్ చేయాలి. ఈ ఎక్సెస్ ఉన్న క్లే మొత్తం తీసేద్దాం షీలా. ఈ పెటల్స్ కొద్దిగా సెమీ డ్రై కావాల్సి ఉంటుంది. ఈలోపు మనం ఫ్లవర్స్ తయారు చేసుకుందాం.
ఓకే.
లోటస్ ఫ్లవర్ సెంటర్ వచ్చేసి ఒక సీడ్ లాగా ఉంటుంది అనమాట. దానికోసం ఒక టూత్ పిక్కి థర్మోకోల్ ఇలా షేప్ కట్ చేసుకొని ఫిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. గ్లూ పెట్టి ఫిక్స్ చేసుకోవాలి.
ఓకే, ఒక కోన్ లాగా తయారు చేసుకోవాలి.
అవునండి, దీనికోసం కొద్దిగా ఎల్లో అండ్ గ్రీన్ మిక్స్ చేసిన క్లే తీసుకుంటున్నాను నేను.
క్లేని
ఇప్పుడు గ్లూ తీసుకొని గ్లూ మొత్తం ఈ థర్మోకోల్కి అప్లై చేయాలి. చిన్న సర్కిల్ లాగా మనం ఈ క్లేని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా టాప్ ప్లేస్లో పెట్టేసి ఈ కింద అంతా స్ప్రెడ్ చేయాలండి.
పైన పెట్టేసుకోవాలి. స్ప్రెడ్ చేయాలా?
ఆ షేప్ ఎలా ఉందో అలా స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిగా క్రీమ్ తీసుకొని ఫ్లవర్ సెంటర్ మొత్తం స్మూత్ చేసుకోవాలి.
స్మూత్ చేసుకోవాలి. ఏదైనా సరే మనం కోల్డ్ క్రీమ్ దీనికి యూజ్ చేయొచ్చు.
అవునండి,
అయితే ఇప్పుడు మీరు చూపించిన ఈ పాస్తా మిషన్ ఉంది కదండి, మరి దీంట్లో మనము ఎలాంటి అడ్వాంటేజెస్ ఉంటాయి మనకి ఫ్లవర్ మేకింగ్లో?
అవునండి. ఫ్లవర్ మేకింగ్లో మనకు పెటల్స్ అన్నీ ఒకటే లెవెల్గా వస్తాయి. అంటే మనం రోల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అండ్ మనం ఎన్ని ఫ్లవర్స్ చేయాలనుకుంటే కూడా సేమ్ ఇందులో నెంబర్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది.
ఓకే.
సేమ్ నెంబర్ పెట్టుకొని మనం ఎన్ని పెటల్స్, మనం ఒక 10 ఫ్లవర్స్ 15 ఫ్లవర్స్ అలా చేయాలి అనుకున్నప్పుడు అదే నెంబర్ పెట్టి మళ్ళీ రోల్ చేసుకుంటే సేమ్ సైజ్లో వస్తుంది అనమాట.
ఓకే, థిక్నెస్ అనేది ఓకే.
థిక్నెస్ అనేది సేమ్ నెంబర్లో వస్తుంది మనకి.
మనకి లావుగా కావాలంటే మందంగా వస్తుంది, పల్చగా కావాలంటే
లావుగా మందంగా వస్తుంది, పల్చగా కావాలంటే పల్చగా వస్తుంది. ఇప్పుడు మనం ఇంప్రెషన్ ఇద్దాము.
ఏదైనా పెన్ తీసుకుని
పెన్ తీసుకొని okay Sheela, flower centre ready అయిపోయింది. ఇప్పుడు మనం పెటల్స్ ఎలా చేయాలో చూద్దాం.
అలాగే
నేను ఇక్కడ బాల్ టూల్ యూజ్ చేస్తున్నాను. ఇలా పామ్లో పెట్టుకొని అరచేతిలో పెట్టుకొని ఎడ్జెస్ రబ్ చేయాలి.
అరిచేతిలో పెట్టేసుకుని
ఇలా ఎడ్జెస్ మొత్తం రబ్ చేసి ఒకసారి సెంటర్లో ఇలా సెంటర్లో రోల్ చేస్తూ రావాలి.
అప్పుడు మనకి ఇలా షేప్ వస్తుంది అనమాట.
ఓకే.
అండ్ ఈ ఎడ్జ్ ఉంటుంది, టాప్ ఎడ్జ్ వచ్చేసి కొద్దిగా ఇలా ప్రెస్ చేయాలి. పెటల్ని మళ్ళీ రివర్స్ చేసి ఈ ఎడ్జ్ని ఇలా ఇలా చేయాల్సి ఉంటుంది. ఇలాగే అన్ని పెటల్స్ తయారు చేసుకోవాల్సి ఉంటుంది.
మరి చైతన్య గారు, పెటల్స్ అన్ని రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ స్టెప్ ఏంటి?
అవునండి. నెక్స్ట్ ఫ్లవర్ సెంటర్ తయారు చేసుకున్నాం కదా మనం.
అవును.
ఇప్పుడు పెటల్స్ అన్నీ అరేంజ్ చేసుకుందాం. ఫ్లవర్ సెంటర్కి ఒక సైడ్లో గ్లూ అప్లై చేయాలి. ఫస్ట్ మనం చిన్న పెటల్స్ చేసాం కదా, అవి పెట్టుకుందాం. First layer 5 petals
okay,
ఇలా అరేంజ్ చేసుకోవాలి Sheela. First layer and second layer ఈ 2 పెటల్స్ మధ్యలో మళ్ళీ ఇంకొక పెటల్ వస్తుంది.
పెట్టుకోవాలి.
చూసారు కదా షీలా, 2 లేయర్స్ అరేంజ్ చేసుకున్నాం.
ఓకే
ఇంకొక లేయర్ పెట్టుకుందాం. ఇప్పుడు మనం
ఓకే, మనము ఫ్లవర్ని ఇలాగా ఈ డైరెక్షన్లో కూడా మనం అసెంబ్లీ చేసుకోవచ్చు, కిందికి పెట్టుకోవచ్చు.
అసెంబుల్ చేసుకోవచ్చు అండి. ఓకే షీలా, ఫ్లవర్ రెడీ అయిపోయింది. అండ్ లాస్ట్ లేయర్ వచ్చేసి మనం గ్రీన్ పెటల్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది.
అలాగా,
నేను ఇలా తయారు చేసి పెట్టిన ఫ్లవర్స్ ఉన్నాయి, మనం చూద్దాం.
అలాగే అండి. చూస్తున్నారు కదా, ఎడ్జెస్ వచ్చేసి కొంచెం డార్క్ కలర్ ఉంది.
అవునండి, కొద్దిగా లైటర్ షేడ్.
స్టార్టింగ్ నుంచి కొంచెం లైటర్ షేడ్ ఉంది
అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మనం లాస్ట్ లేయర్ గ్రీన్ పెటల్స్ పెట్టుకున్నాము.
కింద నుంచి.
అవునండి,
బాగుంది. ఓకే, ఇది తయారు చేయడానికి ఎంత టైం పట్టింది? కొంచెం పెద్ద సైజ్ ఉంది కదా, ఇది 2 డేస్ పట్టింది.
అవునండి, 2 డేస్ పడుతుందండి. 2 డేస్ పడుతుంది.
ఓకే అండి, చాలా బాగుంది. నిజంగా కొంచెం దూరం నుంచి చూసినట్లయితే నిజంగా ఫ్లవర్స్ ఏమో అన్న థాట్ ఎవరికైనా వస్తుంది, అంత బాగున్నాయి.
అవునండి. ఓకే,
మరి నిజంగా మన సకులకు కూడా నచ్చే ఉంటుంది, వాళ్ళు కూడా ట్రై చేస్తారని ఆశిస్తూ వాళ్ళ నుంచి అలాగే మా నుంచి కూడా thank you.
thank you Sheela.